Welcome to Star9 News.
Anakapalli జిల్లా కసింకోట మండలం సుందరయ్యపేట గ్రామానికి చెందిన జనసేన నాయకులు బ్రహ్మాజీ, అలాగే టీడీపీ శ్రేణులు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అంతకుముందు టీడీపీ జనసేన యువకులు సుందరయ్యపేట నుంచి భారీ బైక్ ర్యాలీతో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని యువకులు చేరుకున్నారు. వైసీపీ సీనియర్ నాయకుల సమక్షంలో మలసాల భరత్ కుమార్ వారికి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా బ్రహ్మాజీ మాట్లాడారు. వైసీపీ పార్టీలో చేరిన వారందరికీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా తాను వారికి అండగా నిలుస్తానన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎంగా గెలిపించుకుంటామని స్పష్టం చేశారు.
పడక చూసారా, నేను పిలిచి అడుగుతున్నారు. ఆయన బాగోలేదు కాబట్టి మనం బాగానే ఉన్నాం కదా. అలాగే టీడీపీయా?
పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కసింకోట మండలం నుంచి సుందరయ్యపేట మరియు చరకం గ్రామాల నుంచి పెద్ద ఎత్తున యువకులు దాదాపు 60 మంది యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరగడం జరిగింది. ఒక మంచి పరిణామం. యువకులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతామని నాతో కలిసి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు యువతకు అవకాశం కల్పించారన్నా మీతో పాటు మీకు అండగా ఉండి రానున్న ఎన్నికల్లో మీకు సపోర్ట్ గా ఉండి మంచి మెజారిటీతో గెలిపిస్తామని కసింకోట మండల పెద్దల ఆధ్వర్యంలో జాయిన్ అవడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకుల తరఫున వాళ్ళందరినీ స్వాగతిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకు కూడా నేను మాట ఇచ్చాను, జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడూ వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కానీ నేను అండగా ఉంటాను. అదేవిధంగా వాళ్ళ గ్రామాల అభివృద్ధికి నా వైపు నుంచి పూర్తి మద్దతు, పూర్తి సహకారం అందిస్తానని తెలియజేయడం జరిగింది. మేమందరం కలిసికట్టుగా రానున్న ఎన్నికల్లో విజయానికి, అంటే మంచి మెజారిటీతో విజయం సాధించాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో మొన్నటి నుంచి డోర్ టు డోర్ కూడా ప్రారంభించడం జరిగింది. దానికి రెండు మండలాలు మరియు పట్టణం నుంచి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి మంచి సంపూర్ణమైన మద్దతు లభించి, అంటే మొన్న ముహూర్తానికి దాదాపు అన్ని గ్రామాల నుంచి ఒకటే టైంకి పెద్ద ఎత్తున డోర్ టు డోర్ ప్రారంభించడం జరిగింది. దానికి మా నాయకులందరికీ, పెద్దలందరికీ, కార్యకర్తలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇదే విధంగా రానున్న 50 రోజులు కష్టపడి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమం ఏ విధంగా ఉందో వాటిని వివరించి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించాలనేటువంటి దాన్ని ప్రజలందరిలోకి తీసుకెళ్లి ఇదే ఉత్సాహంతో రానున్న 50 రోజులు పనిచేయాలని వాళ్ళందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మా నాయకులు కూడా ఎంతో సమన్వయంగా, నేను కొత్తగా వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ ఒకప్పుడు నాయకుల్ని తయారు చేసిన వాళ్ళు, గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరి సలహాలు, వాళ్ళందరి సూచనలు నేను ఫాలో అవుతూ ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటి దాన్ని ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మా నాయకులందరినీ రానున్న 50 రోజులు కష్టపడి ఏ విధంగానైతే 2019లో మంచి మెజార్టీతో ఇక్కడ అమర్నాథ్ గారిని అలాగే ఎంపీ సత్యవతమ్మ గారిని గెలిపించారో.